ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి పది మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. meenarasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ధైర్యం సాహసంతో కొన్ని కీలకమైన నిర్ణయాలని మీరు తీసుకోగలుగుతారు. వెను వెంటనే అమలు పరచగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కుటుంబానికి అండగా నిలబడాలి, నా వంతు సహాయ సహకారాలను అందించాలి, ధన రూపేణ వాళ్ళకి నేను సహాయం అందించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది, నా శక్తి సామర్థ్యాలని నిరూపించుకోవాలి అని మీరు చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా సత్ఫలితాలను అందజేస్తాయి. కుటుంబ వాతావరణంలో మార్పులకు కారణమవుతాయి. మిమ్మల్ని చూసి కొంతమంది స్ఫూర్తిగా తీసుకోవడము, కొంతమంది ఈర్ష్య ద్వేషాలతోటి ఊగిపోయే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఇంత చిన్న వయసులోనే మంచి ఉన్నత స్థాయికి చేరుకున్నారు, ఎంతగానో కుటుంబం కోసం శ్రమిస్తున్నారు, వాళ్ళ కోసమే ఉన్నారు. ఈ రకమైనటువంటి ప్రవర్తనని చూసి కుళ్ళుకునే వాళ్ళు కూడా ఏర్పడుతుంటారు, తారసపడుతుంటారు. వీళ్లతో మాత్రం నాలుగడుగులు దూరంలో ఉండండి, జాగ్రత్త వహించండి. తల్లి తరపు బంధువులతోటి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. బాగా పట్టింపులకు వెళ్ళటం, మనస్పర్ధలు ఏర్పడవచ్చు. సాక్షాత్తు తల్లిగారితో కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండవచ్చు. మాట పొల్లుపోకుండా అప్రమత్తంగా ఉండండి. తల్లిగారిని కానీ తండ్రి గారిని కానీ గురువులను కానీ ద్వేషించద్దు. మాట నోరు జారద్దు. వాళ్ళ ద్వారా మీకు ప్రయోజనాలు అందినా సరే అందకపోయినా సరే మీ శక్తి సామర్థ్యాలను మీరు నమ్ముకోండి. ఈశ్వరానుగ్రహంతో ముందడుగు వేయండి. అన్ని విధాలుగా మంచి పరిస్థితులు, పరిణామాలు వాటంతట అవే వస్తాయి. మాకు మంచి చదువు ఇవ్వలేదు, చదువుకుంటా అంటే ప్రోత్సహించలేదు, ఈ రోజున ఈ చిన్న పొన్న ఉద్యోగంతోనే నేను సరిపెట్టుకోవాల్సి వస్తోంది, నాకు ఏ ఎదుగు బొదుగు లేదు అని వాళ్ళని ద్వేషించే ప్రయత్నం కానీ నిందించే ప్రయత్నం కానీ ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. మీకు ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. కెరియర్ పరంగా మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలన్న అభిలాష ఉన్నట్లయితే ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. చక్కగా కోర్సులు అవి తీసుకోవచ్చు. ఎడిషనల్గా తీసుకున్న వాటికి కూడా వాల్యూ ఉంటుంది. తద్వారా మీరు ముందడుగు వేయచ్చు. ఏ సమస్యకైనా కూడా పరిష్కారాలు అనేవి ఉన్నాయి. ఇది గ్రహించి మెలగండి. ఎవరినో తిట్టడం ద్వారా, ఎవరినో ద్వేషించడం ద్వారా, ఎవరితోనో విడబడడం ద్వారా మనకేవో ప్రయోజనాలు వచ్చేస్తాయి. రాత్రికి రాత్రి మనకి లక్షలు వస్తాయి. ఇది మంచి ఆలోచనలు కావు. ఇది గ్రహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేతివాటం బయటపడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఒకవేళ ఈ రకమైనటువంటి సమస్యతో బాధపడుతున్న వారు వైద్యం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రస్తుత పరిస్థితుల రీత్యా మనం అబాస్పాలు కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశము. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఆర్థికంగా బలోపేతం అవ్వగలుగుతారు. వ్యాపార లాభాలు రొటేషన్ల రూపంలో ఉంటాయి. చేతి ఖర్చుకు మాత్రం ధనం నిలవనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది.